అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ పురాణాలలో హనుమంతుని విశ్వాసం, భక్తికి ఉదాహరణగా భావిస్తారు. రామభక్త హనుమంతుడిని ఆంజనేయ, హనుమంతుడు, మారుతి, భజరంగబలి వంటి వివిధ పేర్లతో పిలుస్తారు. ఈ ఏడాది హనుమాన్ జయంతి ఏప్రిల్ 12వ తేదీ 2025న జరుపుకోనున్నారు. హనుమాన్ జయంతి రోజు ఎవరైతే హనుమంతుడిని విశేషంగా పూజిస్తారో వారికి శుభాలు జరుగుతాయని, ఆరోగ్యం ఉంటుందని చెబుతున్నారు. హనుమాన్ జయంతి రోజున కొన్ని పనులు చేయాలి, కొన్ని పనులు చేయకూడదు. అవి ఏమిటో ఈ రోజున తెలుసుకుందాం. చైత్రమాసం పౌర్ణమి తిథి శనివారం ఏప్రిల్ 12వ తేదీ 2025 ఉదయం 3:21 గంటలకు ప్రారంభమై ఆదివారం ఏప్రిల్ 13వ తేదీ 2025 ఉదయం 5:51 గంటలకు ముగుస్తుంది. కనుక హనుమంతుడి జయంతిని పౌర్ణమి రోజు ఏప్రిల్ 12వ తేదీన జరుపుకోనున్నారు. హిందూ మతంలో ముఖ్యమైన పంగడ కనుక చాలామంది ఈ రోజు ఉపవాసముంటారు. హనుమంతుడిని అత్యంత భక్తిశ్రద్ధలతో పూజిస్తారు. శ్రీరాముని భక్తుడైన హనుమంతుడిని పూజిస్తూ హనుమాన్ జయంతి వేడుకలను జరుపుకుంటారు. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండగలలో ఒకటి ఇది. ఏప్రిల్ 2025 12వ తేదీ శనివారం హనుమాన్ జయంతిని ఎంతో ఉత్సాహంగా జరుపుకోవడానికి భక్తులు రెడీ అవుతున్నారు. ఈ రోజు తన అసమానమైన శారీరక బలం, అచంచలమైన భక్తి, నిస్వార్థ సేవకు ప్రసిద్ధి చెందిన హనుమంతుడి జన్మదినోత్సవం. కేసరి అంజన దేవిల తనయుడు ఆంజనేయుడు. హనుమంతుడు కేసరి అని కూడా పిలుస్తారు. ఆంజనేయస్వామి ధైర్యం, నిస్వార్థ సేవ, అంకితభావానికి ప్రతీక. మన దేశంలోని హిందువులు మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు ఈ రోజును హనుమంతుడిని అత్యంత భక్తిశ్రద్ధలతో పూజిస్తారు. ఈ రోజున భక్తులు బజరంగబలి ఆశీర్వాదం కోసం రామలయలను, హనుమంతుడి ఆలయాలను సందర్శిస్తారు. ఉపవాసం ఉంటారు. హనుమాన్ చాలీసాను జపిస్తారు. అయితే ఈ ఆధ్యాత్మిక వేడుకను జరుపుకోవడానికి అనుసరించాల్సిన నిర్దిష్ట సంప్రదాయాలు, నిబంధనలు ఉన్నాయి. అలాగే నివారించాల్సిన పద్ధతులు కూడా ఉన్నాయి. చైత్రశుద్ధ పౌర్ణమి నాడు జరుపుకునే హనుమాన్ జయంతి రోజున సూర్యోదయం కంటే ముందే అంటే తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేయాలి. మీకు నివసించే ప్రాంతంలో దగ్గర్లో ఉండే హనుమంతుని దేవాలయానికి వెళ్లి సింధూరం సమర్పించాలి. ఈ పవిత్రమైన రోజున హనుమాన్తో పాటు శ్రీ సీతారాములను పూజించాలి. ఎర్రచందనం, అక్షింతలు, పూలు, ధూపదీపాలు, బట్టలు, పండ్లు తదితర వాటిని హనుమంతుడికి సమర్పించాలి. జిల్లేడు వత్తులు, నువ్వుల నూనెతో ఆంజనేయస్వామికి దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి.
హనుమాన్ జయంతి రోజు సాయంత్రం 6 గంటల ప్రాంతంలో హనుమాన్ను ఆలయంలో దర్శించుకుని ఎర్రటి ప్రమిదల్లో జిల్లేడు వత్తులు, నువ్వుల నూనెతో దీపమెలిగించే వారికి ఆయుర్దాయం, సుఖసంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు అంటున్నారు. ఇంకా హనుమంతుని ఆలయాల్లో ఆకుపూజ చేయించడం, హనుమాన్ కళ్యాణం జరిపే వారికి ఈతిబాధలు తొలగిపోతాయని విశ్వాసం. అలాగే గృహంలో పూజ చేసే భక్తులు పూజామందిరమును శుభ్రం చేసుకుని పసుపు, కుంకుమలు, పుష్పాలతో అలంకరించుకోవాలి. ఎర్రటి అక్షతలు, ఎర్రటి పువ్వులను పూజకు సిద్ధం చేసుకోవాలి. పూజకు పంచముఖాంజనేయ ప్రతిమను లేదా ఫోటోను ఎర్రటి సింధురం, ఎర్రటి పువ్వులతో అలంకరించుకోవాలి. నైవేద్యానికి బూరెలు, అప్పాలు, దానిమ్మ పండ్లు సమర్పించుకోవచ్చు. పూజా సమయంలో హనుమాన్ చాలీసా, ఆంజనేయ సహస్రము, హనుమచ్చరిత్ర వంటి స్తోత్రాలతో మారుతిని స్తుతించుకోవాలి. సుందరకాండ పయించాలి. లేదా ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించి 5 జిల్లేడు వత్తులను నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి అర్పించాలి. పూజ పూర్తయిన తర్వాత హారతి ఇచ్చి ప్రసాదాన్ని అందరికీ పంచాలి. హనుమంతుని ప్రత్యేక అనుగ్రహం కోసం ఓం హం హనుమాన్ నమః, ఓం నమో భగవతే హనుమాన్ నమః అనే మంత్రాలను జపించాలి. హనుమాన్ జయంతి రోజున ఉపవాసం ఉండి నేలపైనే నిద్రించాలి. పూజ పూర్తయిన తర్వాత ఆంజనేయ ఆలయాలను సందర్శించుకోవడం మంచిది. ఇదే రోజున హనుమాన్ ధ్యాన శ్లోకములు, హనుమాన్ చాలీసా పుస్తకములు దానం చేసేవారికి సుఖసంతోషాలు చేకూరుతాయని నమ్మకం. ఇంకా అరగొండ, పొన్నూరు, కసాపురం, గండిక్షేత్రం వంటి పుణ్యక్షేత్రాలను దర్శించుకునే వారికి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని విశ్వాసం. హనుమాన్ పూజ ఇలా చేయకండి. విరిగిపోయిన హనుమంతుడి విగ్రహాన్ని లేదా చిరిగిపోయిన హనుమంతుని చిత్రపటాన్ని హనుమాన్ జయంతి నాడు పూజించకూడదు. దానిని దేవాలయంలో కాని పవిత్ర నదిలో కాని నిమజ్జనం చేయాలి. హనుమాన్ జయంతి రోజు హనుమంతుడి మంచి విగ్రహాన్ని తీసుకువచ్చి ఇంట్లో పూజాధికాలు చేయాలి. హనుమంతుడికి పొరపాటున కూడా పంచామృతం నైవేద్యంగా పెట్టకూడదు. హనుమాన్కు ఇవి ఇష్టముండవు. ఏం చెయ్యాలంటే హనుమాన్కు అభిషేకం చేయకూడదు. హనుమంతునికి ఇష్టమైన సింధుర లేపనం చెయ్యాలి. తమలపాకుల దండలను హనుమాన్ చాలా ఇష్టంగా స్వీకరిస్తాడు కనుక తమలపాకు దండలను వేయాలి. హనుమంతుని పూజించేందుకు తెలుపు, నలుపు రంగు దుస్తులు ధరించడం మంచిది కాదు. హనుమాన్జికి ఇష్టమైన ఎరుపు, నారింజ, పసుపు రంగు దుస్తులు ధరించాలి. మరిముఖ్యంగా హనుమంతునికి ఇష్టమైన కాషాయం రంగు దుస్తులు వేసుకుంటే చాలా మంచిది. హనుమాన్ జయంతి రోజున ఉపవాసముంటే చాలా మంచిది. ఉపవాసం ఉండలేని వాళ్లు సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. ఈరోజు ఉప్పు తినకూడదు. హనుమాన్ జయంతి రోజున చేయవలసిన పనులు, చేయకూడని పనులు ఏమిటంటే ఈ రోజున కోతులకు బెల్లం తినిపించడం చాలా శుభప్రదంగా భావిస్తారు. హనుమాన్ జయంతి రోజున దానం చేయడం శుభప్రదమని నమ్మకం.
ఈ రోజున దానం చేయడం వల్ల సమస్యలు తొలగిపోయి ప్రశాంతమైన జీవితం లభిస్తుందని నమ్మకం. హనుమంతుడికి సింధూరం, తమలపాకులు సమర్పించడం శుభప్రదం. హనుమాన్ జయంతి రోజున ప్రతి ఒక్కరూ బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ముఖ్యంగా సాధకుడు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. హనుమంతుడిని పూజించేటప్పుడు ఎర్రటి పువ్వులు, దేశీ నెయ్యి లేదా నువ్వుల నూనెను ఉపయోగించాలి. హనుమాన్ జయంతి రోజున పొరపాటున కూడా చేయకూడని పనులు అయితే, హనుమాన్ జయంతి రోజున హనుమంతుని నిష్ఠతో పూజించేవారు కొన్ని తప్పులను అస్సలు చేయకూడదు. హనుమాన్ జయంతి రోజు పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు. హనుమంతునికి మాంసాహారం ఇష్టముండదు. హనుమంతుడు శాకాహారి కాబట్టి ఆయనకి ఇష్టమైన శాకాహారాన్ని మాత్రమే తినాలి. ఇంకా చెప్పాలంటే వీలైనంత వరకు ఉపవాసం ఉండేందుకు ప్రయత్నం చేయాలి. హనుమాన్ జయంతి రోజున మద్యం పొరపాటున కూడా ముట్టుకోకూడదు. మద్యపానం చేస్తే హనుమంతునికి ఆగ్రహం వస్తుంది. హనుమాన్ జయంతి రోజున ఏ జంతువును ఇబ్బంది పెట్టకూడదు లేదా హాని చేయకూడదు. ఈ రోజున ప్రజలతో గొడవలు పడవద్దు. ఇతరులను అవమాన పరిచేటట్లు ప్రవర్తించరాదు. హనుమాన్ జయంతి అనేది బలం, రక్షణ, దైవిక ఆశీర్వాదాలను కోరుకునే శక్తివంతమైన సందర్భం. ఈ పవిత్రమైన రోజున చేయవలసిన వాటిని పాటించడం, చేయకూడని వాటికి దూరంగా ఉండడం వలన భక్తులకు అంతర్గత శాంతి, హనుమంతుని ఆశీస్సులు లభిస్తాయి. ఉపవాసాలు, ఆలయ సందర్శనలు, మంత్రాలు చదవడం, నిస్వార్థ సేవ చేయడం ద్వారా పండుగను వైభవంగా జరుపుకోవచ్చు. ఈ నియమాలను అనుసరిస్తూ భక్తులు 2025లో హనుమాన్ జన్మోత్సవాన్ని సంతృప్తికరంగా, శుభప్రదంగా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.